మనం ఆడు పోయాడు అయ్యాన్సెంటే కదా వెళ్ళి చూడు ఇంకా సంటగాది లింగం అని మీకు ఎలా తెలుసు అయ్యో ఏంటండి అలా మాట్లాడతారు ఆ రోజు వికటానంద మీటింగ్ ని మిమ్మల్ని చూసాను ఆ రోజు నుంచి నేను కూడా వికటానంద భక్ತರలై నియాను చూడండి రాబర్ట్ సన్ ఉన్నారు ఉన్నారు సార్ సెయింట్ కదా మీరు ఆయన సన్ మరి ఓ మీ నాన్నగారికి మీకు ఒకే పేర్ రాబర్ట్ సన్ విలియం సన్ విలియమ్స్ నాట్ విలియమ్స్ సన్ విలియమ్సన్ సన్ ఐ అమ్ లింగం లింకన్ లింగం ఎంసైలెంట్ సార్ మీకు మా నాన్నగారు తెలుసా మీ నాన్నగారు ఈ పెయింటింగ్ ఆర్డర్ ఇచ్చారు సార్ డెలివరీ తీసుకునేలో ఎక్స్పైర్ అయిపోయారు సార్ ఎప్పుడు ఆర్డర్ ఇచ్చారు ఒక సెవెన్ ఫిఫ్టీన్ ఒక థర్టీ డేస్ అవుతుంది సార్ నేను ఆర్తిస్తే నాకు విషయాలు అన్నది కూర్చుంది మా నాన్నగారు ఆ నెలలెన్స్ బామర్ ఉన్నారు ఎలా వచ్చి ఆర్డర్ ఇస్తారా కళ్ళ ఇచ్చిండొచ్చు కదా సార్ ఏమిటి వేళ కొడవా ఇవాళ శనివారం మా నాన్న సెవెన్ తో పాటు నిన్ను పాటిస్తాను శని ఎదురుపోతుంది కానీ మనకు గుడ్ ఫ్రైడే కదా సార్ ఈ రోజు ఫ్రైడే సాటర్డే సండే మండే అండి మా నాన్న పెయింటింగ్ అడిగారని అబద్ధం చెప్పారు అంతే కదా ఎందుకు అబద్ధం చెప్పారు తెలుసా సో వాట్ చేతిలో కాళ్ళు పని చేయనప్పుడు ఎలా పెయింటింగ్ వేసేవారు తెలుసా ఒక చెప్పండి ఇన్సల్ చేస్తావే మీ నాన్నగారు ఉంటే నిన్ను చీవాట్లు పెట్టేవారు మీతో తర్వాత మాట్లాడతాను రండి వెళ్తాం జాగ్రత్త ంగో ఇప్పుడు నువ్వు మామూలు పెయింటర్ ఈ బోర్డు రాసిన తర్వాత ప్రపంచంలో నెంబర్ వన్ పెయింటర్ అవుతారా ఏం చేస్తున్నావరా బ్యావర్స్ అంటున్నావా ఓ బ్రష్షా పురే నువ్వేం చేస్తావంటే పేరు రాసిన తర్వాత టైల్ లో కొంచెం గ్యాప్ ఎందుకంటే నువ్వు ఒక మంచి బొమ్మ వేయడానికి ఛాన్స్ ఇవ్వగా అద్భుతమైన ఛాన్స్ ఒక అమ్మాయి బొమ్మ ఒక చేతిలో బాటిల్ ఒక చేతిలో గ్లాస్ అలా మందు పోస్తున్నట్టు అదిరిపోవాలా ఫిగర్ బాటిల్ లో ఉండాలా ఇలా వచ్చి ఇలా వచ్చి ఆ తర్వాత ఇలా ఉండాలా మాట్లాడాలి ఇప్పుడు దాకా ఎంజాయ్ చేసి ఇప్పుడు వస్తే అదంతా ఫిగర్ చూసి కస్టమర్స్ పడిపోవాలి venga. Ah, ah, mm. వడ్డాది పాపయ్య బాపు అలాంటి వాడి వేసే పెయింటింగ్ ఇష్టమా లేక ఎంఎఫ్ హుసన్ అంజలి మీనన్ వాసుదేవ్ ఇలాంటి వాడు వేసే మోడల్ పెయింటింగ్ సిస్టమా